హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. అవిసె గింజల్లో ప్రోటీన్, ఫైబర్, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్ల, రాగి, thiamine, vitamin E, magnesium, manganese, antioxidant వంటి పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ అవిసె గింజల పొడి కలుపుకొని తాగవచ్చు. అవిసె గింజల పొడి సలాడ్, స్మూతీ, పెరుగులో కలుపుకోవచ్చు. అవిసె గింజలు ఇవి గుండె ఆరోగ్యానికి మంచిది, కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి, కండరాల నిర్మాణానికి మరియు కణాలు దెబ్బతినకుండా కాపాడుతాయి, జీర్ణక్రియ మెరుగుపరిచి మలబద్ధకాన్ని నివారిస్తాయి, పేగులు ఆరోగ్యాన్ని పెంచుతాయి, చర్మం ఆరోగ్యానికి మేలు చేస్తాయి, జీవక్రియకు మరియు నరాల పనితీరుకు అవసరం. అవిసె గింజలు శరీరం ఆరోగ్యంగా ఉంచడంలో మరియు క్యాన్సర్, మధుమేహం, రక్తపోటు వంటి ప్రమాదకరమైన వ్యాధుల నుండి కాపాడుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.